హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే రాఘవ్ కూడా లేచేశాడు నాతో పాటు. లేచేసి ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా రాఘవ్కి బ్రష్ చేయించి నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేద్దామని కిచెన్లోకి అయితే వచ్చేసాను.
ఇంకా
ఈ లోపలైతే శాండమ్మ నాకు బ్రెడ్ తినాలని ఉంది ఈరోజు అని చెప్పేసింది. వాళ్ళ డాడీని అడుగుతుంది టూ త్రీ డేస్ నుంచి. యాక్చువల్గా మేము బ్రెడ్ అలో చేయమన్నమాట పిల్లలకి, మైదా యాడ్ చేసి మిక్స్ చేస్తారని చెప్పేసి. ఈరోజు నేను మల్టీగ్రెయిన్ బ్రెడ్ తెచ్చుకుంటాను మమ్మీ అని చెప్పేసి వాళ్ళ డాడీని తీసుకెళ్ళి బ్రెడ్ చీజ్ తెచ్చుకుంది చేసుకుంటాము అని చెప్పేసి వాళ్ళ కిచెన్ ఆక్యుపై చేసేసారు.
ఇంకా మేమే చేసుకు
ఇంకా నేనైతే ఎంటర్ అవ్వలేదు. నాన్న కూతురు వాళ్ళిద్దరే కలిసి బ్రెడ్ చీజ్ ఇలా హీట్ చేసేసుకొని తిన్నారు.
వాళ్ళ నాన్న ఇంట్లో ఉన్నప్పుడు
అప్పుడు శాండమ్మని స్టవ్ దగ్గరికి పంపించాలంటే చాలా భయపడతా ఉంటాడు. అందుకే శాండమ్మని బ్రెడ్ మీద చీజ్ స్ప్రెడ్ చెయ్యి, నేను నీకు వెయిట్ చేసి ఇస్తాను అని చెప్పేసి సో వాళ్ళ నాన్నే వెయిట్ చేసి ఇస్తున్నాడు అనమాట.
ఇంకా వాళ్ళిద్దరు
తినేసి నువ్వు కూడా టేస్ట్ చేయి మమ్మీ అని చెప్పేసి నాకు కూడా చీజ్ పూసేసి ఒక బ్రెడ్ ముక్క అయితే ఇచ్చేసారు. బాగుంది. ఇంకా నాకు పిల్లల మీద ధ్యాస ఉంటుంది, వీళ్ళు కళ్ళకు కనిపించకపోతే ఏం చేస్తూ ఉన్నారా అని చెప్పేసి. సో బెడ్రూమ్లో అరుపులు వినిపిస్తూ ఉంటే అక్కడికి వెళ్ళాను. చూసారా ఇక్కడ మంచం పైన ఇద్దరు ఎలా అల్లరి చేస్తున్నారు. హర్షికి టూ వీక్స్ నుంచి పళ్ళు నొప్పులుగా ఉన్నాయంట. ఎందుకంటే పళ్ళు ఊడిపోయే ఏజ్ అనమాట. ఈ రోజు అయితే ఫస్ట్ టైం ఫస్ట్ పండు ఊడిపోయిందనమాట. సో ఇదిగో మా తొర్రి పిల్ల ఇలా ఉంది ఈరోజు పండు ఊడిపోయిన తర్వాత.
ఇంకా పిల్లలు ఎలా నేర్చుకుంటారో
ఏమో కానీ అమ్మ ఫస్ట్ పండు ఊడిపోతే టూత్ ఫెయిరీ వచ్చి గిఫ్ట్లు ఇస్తుందంట, నేను లెటర్ రాసి పెడతాను, నాకు ఏం గిఫ్ట్ కావాలో అని చెప్పేసి చెప్తా ఉంది. ఆ సరే రాసి పెట్టని చెప్పాను.
ఇంకా
ఇంకా మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళేసి ఇంకా అక్కడ నిల్చుకొని బెడ్ పైకి ఒకటే జంపింగ్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళు అలసిపోయేంత వరకు ఆడుతూనే ఉంటారు. ఇంకా నేను బాల్కనీలోకి వెళ్ళి అక్కడ బట్టలన్నీ ఉంటే వాటిని అన్నిటిని తీసేసాను.
ఇంకా
సో ఇంత లోపల మళ్ళీ నా దగ్గరికి వచ్చేసారు బాల్కనీలోనికి. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా అల్లరి చూడండి, హర్షమ్మ పైన ఎలా ఎక్కి తొక్కుతున్నాడో. ఇంకా శాండమ్మ వస్తే శాండమ్మని ఇద్దరు ఒక ఆట ఆడేసుకున్నారు.
ఇంకా పిల్లలందరినీ తీసుకు
తీసుకెళ్ళి స్నానాలు చేయించేసేసి రెడీ చేస్తున్నాను. హర్షమ్మ అయితే జుట్టులో అసలు దువ్వెన పెట్టనివ్వదు, దువ్వెన పెడితే చాలా నొప్పి నొప్పి అని అంటుంది. పోనీ హెయిర్ కట్ చేపిద్దాం హర్షి, షార్ట్ హెయిర్ అంటే అలా వద్దు, నాకు లాంగ్ హెయిరే కావాలి అని మళ్ళీ గొడవ చేసేస్తుంది.
ఇంకా హర్షమ్మకైతే చిన్న పోనీ.
వేసేసాను. ముందరేమో హెయిర్ వదలాలంట లైట్గా, అటు సైడ్ కొద్దిగా ఇటు సైడ్ కొద్దిగా, సరే అని చెప్పి అలా వదిలేశాను. ఇంకా రాఘవని నీకు తల దువ్వుతాను రానానా అంటే నేనే దువ్వుకుంటాను అని చెప్పి నా దగ్గర నుంచి దువ్వెనైతే లాగేసుకున్నాడు. ఇంకా వీడు తల దువ్వుకోవటం ఇప్పుడే అవ్వదు. కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.